హాయ్ గైస్, మా అమ్మ వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సో వెళ్తూ వెళ్తూ మా అమ్మ ఏమేమి తీసుకెళ్తుందో చూపిస్తా పదండి. ఒకటి కాదు, రెండు కాదు గైస్, ఎన్ని ఐటమ్స్ పట్టుకెళ్తుందో తెలుసా? నా కోసం మాత్రం ఒక్క చిన్ని చాక్లెట్ కూడా పట్టుకురాదు గైస్ మా అమ్మ. చూపిస్తాను పదండి మా అమ్మకి. ఇదిగోండి గైస్, కుండ బిర్యానీ చేసి మొత్తం ఊడ్చుకొని బాక్స్ కట్టుకొని తీసుకెళ్తుంది మా అమ్మ.
అదేమ్మా, మూత తీసుకురావా?
అవునా, తీసుకొస్తా తీసుకొస్తా. ఇదేగా మూత?
అవునమ్మా.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
నా కూతురు దగ్గరికి వెళ్తున్నానమ్మా.
కూతురు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇన్ని పట్టుకెళ్ళాలా?
మరి అంతే కదా.
ఆహా, ఏమేమి పట్టుకెళ్తున్నావు?
ప్రేమ.
మటన్ బిర్యానీ, ఫ్రూట్స్, మళ్ళీ కట్ చేసిన ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్, వడలు. ఏంటమ్మా పూర్ణాలు చేసావా? పూర్ణాలు నాకేవి?
నీకొద్దులే.
మళ్ళీ డ్రై పకోడీ నైట్ చేసింది అనమాట ఈవిడ. ఇవన్నీ పట్టుకొని వెళ్ళాలా? లేకపోతే రానివ్వదేంటి నీకు?
ఎందుకు రానివ్వరు?
మరి ఎందుకు పట్టుకెళ్తున్నావు?
పట్టుకెళ్తున్నాను ప్రేమతో.
అబ్బో, ఇది గైస్, ఈవిడ ఊరు వెళ్ళాలంటే ప్రతిసారి ఇలా ఇలా పట్టుకెళ్ళాలన్నమాట. ఏదైనా ప్రేమ. కూతురి ఇంటికి వెళ్ళాలంటే నేను తీసుకెళ్ళాలన్నమాట, లేకపోతే రానివ్వదు అనుకుంటా మా అక్క. ఈ వీడియో చూసి రిప్లై ఇవ్వు. బాక్స్ చూడడానికి చిన్నగానే ఉంది కానీ ఎంత ఫుడ్ పట్టిద్దో తెలుసా? ఇది పట్టుకెళ్తుంది. వాళ్ళు ఏదో వండుకోనట్టుగా ఇంట్లో వండుకున్నప్పుడల్లా మాకు ఒక్కసారి కూడా ఇంత ఇంత చిన్ని బాక్స్లో కూడా పంపలేదు గైస్. మా అమ్మ చూడండి ఎంత పట్టుకెళ్తుందో. ఇంట్లో మీ మమ్మీస్ కూడా ఇంతే కదా, ఇలాగే వండి వార్చి అన్ని తీసుకెళ్తారు కదా. నాకు తెలుసు గైస్, ఈ మదర్స్ అందరూ ఇంతే. సో మీ మమ్మీ కూడా అంతే అయితే కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నా కోసం అయితే ఒక చిన్ని చాక్లెట్ కూడా తీసుకెళ్తా, ఆవిడ కోసం అయితే వంట చేసి మరీ తీసుకెళ్తుంది. అంతే గైస్ వీటి వీడియో. బాయ్.